అయ్య బాబోయ్, ఈరోజు bigboss హౌస్లో దుమ్ము లేచిందిరా. కళ్యాణ్ కోపంతో బాక్సులు బద్దలయ్యాయి. sumanshetty గేమ్తో అందరూ షాక్ అయ్యారు. రితు జడ్జిగా మరోసారి ఫెయిల్ అయ్యింది. ఇంటి వాతావరణం ఒక్కసారిగా bigboss రాజ్యంగా మారిపోయింది. అది రాజులు రాణులు అన్నట్టుగా సెట్ చేశారు బాగా. bigboss కళ్యాణ్ని మహారాజుగా, రితు దివ్యాలను మహారాణులుగా ప్రకటించాడు. వీళ్ళకే బెడ్రూమ్ హక్కులు ఇచ్చాడు, స్పెషల్ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చేశాడు. ఇక మిగతా వాళ్ళను కమాండర్లుగా, ప్రజలుగా రెండు సైడ్లుగా డివైడ్ చేశాడు. కమాండర్లుగా వచ్చేసరికి నిఖిల్, సంజన, తనూజ, డిమాన్ని ఎంచుకున్నాడు. కమాండర్లుగా నిఖిల్, సంజన, తనూజ, డిమాన్ పవన్ని ఎంచుకున్నాడు. ప్రజలుగా వచ్చేసరికి భరణి, ఇమాన్యుయల్, sumanshetty, గౌరవ్ని ఎంచుకున్నాడు. ఇందులో వచ్చేసరికి ప్రజలే ఇంటి పనులన్నీ చేయాలి. కమాండర్లు మాత్రం సూటు బూటు వేసుకుని చిల్గా రాజుల్లో తిరిగేస్తున్నారు. ఈ వారం bigboss హౌస్లో అట్మాస్ఫియర్ కొత్తగా సెట్ అయింది. గత సీజన్లాగే ఈసారి కూడా రాజులు రాణులు థీమ్ పెట్టారు. bigboss కళ్యాణ్ను మహారాజుగా, రితు దివ్యాలను మహారాణులుగా సెట్ చేశాడు. వీళ్ళకి బెడ్రూమ్ హక్కులు ఇచ్చేశాడు. ఇంట్లో ఉన్న అన్ని ఫ్రీడమ్స్, స్పెషల్ ప్రివిలేజెస్ లాంటివి అన్నీ ఇచ్చాడు. ఇంకా ముఖ్యంగా వీళ్ళకి ఇమ్యూనిటీ గెలుచుకునే హై ఛాన్స్ కూడా ఉంది. కానీ వీళ్ళు సేఫ్ అనుకోవడానికి లేదు. మిగతా హౌస్ సభ్యులకు కూడా ఈ అవకాశం ఉంది, వాళ్ళు కూడా కంప్లీట్ చేయొచ్చు. ఈ వారం చివర ఒకరికి మాత్రమే కెప్టెన్ అవ్వడానికి ఛాన్స్ ఉందని bigboss స్పష్టంగా చెప్పాడు. రాజు రాణులు ఇంట్లో నలుగురు కమాండర్లు, నలుగురు ప్రజలుగా డివైడ్ చేశారు. ఈ కమాండర్లకి ప్రత్యేక ప్రివిలేజెస్ ఉంటాయి. అలాగే పొజిషన్ రిస్క్లో కంప్లీట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఈసారి కమాండర్స్గా నిఖిల్, సంజన, తనూజ, డిమాని సెలెక్ట్ అయ్యారు. ప్రజలుగా సెలెక్ట్ అయింది భరణి, ఇమాన్యుయల్, sumanshetty, గౌరవ్. ఈ ప్రజలు వచ్చేసరికి ఇంటి పనులన్నీ చేయాల్సి ఉంటుంది. రాజులు, రాణులు, కమాండర్లు ఇంట్లో మాత్రమే దృష్టి పెట్టి గేమ్ ఆడతారు. అండ్ ఈ ఎపిసోడ్లో చూసుకుంటే దివ్య లగ్జరీ లైఫ్ కోసం దివ్య కాస్త ఫన్నీగా కనబడింది. భరణిని పిలిచి తలకు మసాజ్ చేయండి అంటూ పిలిచింది. ఇంకా సుమన్ని కూడా పిలిచి నా వెనకాల ఉండి సపోర్ట్ ఇవ్వు అన్నది. అలాగే సుమన్ కూడా వచ్చి వెనకాల నిలబడ్డాడు. ఇది చూసిన హౌస్ మేట్స్ అంతా నవ్వుల్లో మునిగిపోయారు. bigboss కమాండర్లకి ఒక కొత్త గేమ్ అనౌన్స్ చేశాడు. ఈ గేమ్లో ఒకరు తమ పొజిషన్ రిస్క్లో పెట్టి ప్రజల్లో నుంచి ఒకరిని సెలెక్ట్ చేసి ఈ టాస్క్ని కంప్లీట్ చేయాలి. గెలిచిన వారు సేఫ్, ఓడితే న్యూ కమాండర్ అవుతారు. రితు ఇనిషియల్ రౌండ్లో గేమ్ లీడ్ చేసింది. డిమాన్ యాక్సిడెంటల్లీ లైన్ క్రాస్ అయినా రితు ఎక్స్ట్రా ఛాన్స్ ఇచ్చింది. నిఖిల్, తనూజ, డిమాన్ మధ్య ఫుల్ టెన్షన్ మరియు డ్రామా. ఆడియన్స్కి ఎగ్జైట్మెంట్ మాత్రం ఒక రేంజ్లో వెళ్ళిపోయింది. రితు డిసిషన్స్ వల్ల డిమాన్ మరియు సంజన మధ్య ఆర్గ్యుమెంట్స్ ఎస్కలేట్ అయ్యాయి. ఆడియన్స్కి టెన్షన్తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా వచ్చింది. ఫైనల్ రౌండ్స్లో ఎవరు సేఫ్ అవుతారో, ఎవరు కంప్లీట్ చేయాల్సి ఉందో అని అన్సర్టెన్ హైప్ క్రియేట్ అయింది. ఈ ఎపిసోడ్లో tension, drama, small funny moments ఇంకా చాలా ఉన్నాయి. సంజన, sumanshetty మధ్య టవర్ గేమ్ కోసం మాట్లాడుకుంటే build it to win it గేమ్ని ప్లేయర్స్ అందరూ బాక్సెస్ అరేంజ్ చేసి టవర్ బిల్డ్ చేయాలి. సుమన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే స్మార్ట్గా చిన్నగా ఒక టవర్ కంప్లీట్ చేశాడు. సంజన ఫుల్ ఎఫర్ట్స్తో ఒక పెద్ద టవర్ కన్స్ట్రక్ట్ చేసింది. సంజన sumanshetty మధ్య టవర్ గేమ్ గురించి మాట్లాడుకుంటే మనం build it to win it గేమ్ని ప్లేయర్స్ అందరూ బాక్సెస్ అరేంజ్ చేసి టవర్ బిల్డ్ చేయాలి. సుమన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే స్మార్ట్గా టవర్ కంప్లీట్ చేశాడు చిన్నగా, సంజన ఫుల్ ఎఫర్ట్స్తో కంప్లీట్ చేసింది. చివరి టవర్ ఈక్వల్ హైట్స్లో వచ్చింది. డిసిషన్ ఇప్పుడు కళ్యాణ్ చేతిలో ఉంది. ఆడియన్స్కి సస్పెన్స్, ఎగ్జైట్మెంట్ ఫుల్గా క్రియేట్ అయింది. ఇంకా తనూజ అండ్ కళ్యాణ్ ఆర్గ్యుమెంట్ చూస్తే కళ్యాణ్ ఫైనల్ డెసిషన్ చెప్తే తనూజ డిసగ్రీ చేసింది. ఇంకా అక్కడ బాగా ఆర్గ్యుమెంట్ ఎస్కలేట్ అయింది. ఫుల్ టెన్షన్స్ క్రియేట్ అయ్యాయి ఏమవుతుంది అని. But anyway Kalyan stands his ground. Fail అని జడ్జ్ స్టేట్మెంట్ వలన డ్రామా పీక్కి వెళ్ళింది. ఆడియన్స్కి full engagement, team support, disagreements అన్నీ రివీల్ అయ్యాయి. ఫైనల్గా హౌస్లో ఉన్న క్లైమేట్ చూస్తే రితు జడ్జిగా ఫెయిల్ అయింది. సుమన్ కళ్యాణ్ స్ట్రాంగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. హౌస్లో టెన్షన్ ప్లస్ ఫన్ మిక్స్ అయింది. Audience excitement and suspense maintain అయింది. ఎపిసోడ్ అంతా drama, entertainment, small funny interactions అన్నీ కలిపి ఫుల్ ప్యాకేజ్ బ్లాస్ట్ అంతే.